Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియదేని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనము నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రపు పొంగు అణుచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రాహాబును ఐగుప్తును నలిపివేసితివి. నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతయు నీవే స్థాపించితివి. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. తాబోరు హెర్మోనులు నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి. పరాక్రము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధానవర్తులు. శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు. యెహోవా, నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. వారి బలమునకు అతిశయాస్పదము నీవే. నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. మా కేడెము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునివాడు. అప్పుడు నేను దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చియుంటిని, నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను. ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకని నేను హెచ్చించి ఉన్నాను. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును. నా బాహుబలము అతన్ని బలపరచును. ఏ శత్రువును అతని మీద జయమునొందడు. దోషకారులు అతని బాధపరచరు. అతని ఎదుట నిలువకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను. అతని మీద పగపట్టు వారిని మొత్తెదను. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడు తోడై ఉండును. నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. నేను సముద్రము మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును. భూరాజులలో అత్యున్నతునిగా ఉంచెదను. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసెదను.
నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడైన దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి, ఆశీర్వదించండి. ఈ భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడినటువంటి ఈ వాక్య లేఖన భాగంలో మనం చూసినట్లయితే మరి యోతాను వృద్ధాప్యములో తన సేవకుడైనటువంటి మరి దావీదు గారిని దేవుడు విడిచిపెట్టేశాడేమో. మరి యోతాను దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క మరి ప్రేమ, దేవుని యొక్క కరుణ, మరి దేవుడు వాగ్దానం చేసినటువంటి మాటను తప్పేవాడు కాదు అని యోతాను భక్తుడు విశ్వసించాడు. వృద్ధాప్యములో మరి ఆనాటి కాలంలో జరిగినటువంటి కొన్ని సంభవాలను చూసి మరి ఒకటిగా ఉన్న ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోవడం, దావీదు కుటుంబంలో మరి కలహాలు రావడం, ఇలాగున సంభవాలను చూసినటువంటి యోతాను వృద్ధాప్యములో వ్రాసినటువంటి కీర్తనయే ఈ ఎనభై తొమ్మిదవ కీర్తన. ఇది దేవుని సన్నిధిలో తాను పెడుతున్నటువంటి దైవ ధ్యానం. దేవునితో ధ్యానం చేస్తా మాట్లాడుతూ ఉన్నాడు. దేవా, నీవు సైన్యములకు అధిపతియగు దేవువు దేవుడవు, నీవు యెహోవావు, నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. నీ విశ్వాస్యత దానిని కొలవలేం, దానిని ఏ కొలపే కొలమానం పెట్టి దానిని కొలవలేం. నీవు ఈ భూమండలం అంతా, ఈ సృష్టి అంతా నీవు ఆవరింపబడి ఉన్నావు. ఈ సృష్టి అంతా నీ విశ్వాస్యత చేత ఆవరింపబడి ఉన్నది. ఆ ఆవరింపబడినటువంటి ఈ భూమండలం మీద మేము బ్రతుకుతా ఉన్నాం నాయన. ఈరోజు నా సేవకునికి నీవు ఏ రీతిగా తోడై ఉన్నావో, నీ సేవకుని కుటుంబానికి నీవిచ్చిన వాగ్దానము ఎంత ఉన్నతమైనదో నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నానని దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని ఇక్కడ ఆయన జ్ఞప్తిలోనికి తెచ్చుకుంటా ఉన్నాడు యోతాను భక్తుడు. ప్రియదేని పిల్లారా, మరి ఈ రీతిగా దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క బల ప్రభావములను, దేవుడు ఎవరో, దేవుడు ఎవరై ఉండి తన సేవకుడైన దావీదు నాకు వాగ్దానం చేశాడో, మరి ఆ సర్వశక్తి కలిగిన దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కదా. సముద్రపు పొంగును అణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. సముద్రపు పొంగును అణచగలిగిన వాడు ఈ భూమండలం మీద ఎవడైనా ఉన్నాడా అండి? ఆలోచన చేయండి. సముద్రపు పొంగు మామూలుగా అది మనం ఆలోచన చేస్తే అది ఎలా వచ్చి అలా వెళ్ళిపోతుంటుంది, కానీ దానిని దానికి అంత బలమును దయచేసిన వాడెవరు? ప్రియదేని పిల్లరా, ఈరోజు నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు మరి మామూలు వ్యక్తి కాదండి. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు మరి సాధారణమైనటువంటి వాడు కాదు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు, నీవు నేను కలిగి ఉన్న దేవుడు ఎంత బల ప్రభావములు కలిగిన వాడు. ప్రియదేని పిల్లరా, సముద్రమును దాని పొంగును అణుచువాడు ఆయనే. ఆయనంత గొప్ప శక్తిమంతుడు. ఆయన శక్తిమంతుడు, ప్రభావవంతుడు, ఆయన గొప్ప మరి ఆదరణ కలిగిన వాడు, గొప్ప స్థితిలో ఉంచగలిగిన వాడు. సముద్రపు పొంగునే అణచగలిగితే నీ జీవితంలో వచ్చినటువంటి చిన్న చిన్న పొంగులను, అలలను అణచలేడా? ఈ రోజున చాలామంది దేవుని యొక్క బలమైన స్థితిని గుర్తించకుండా, దేవుడు ఎంత బల ప్రభావములు కలిగిన వాడో, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన శక్తిని ఆశ్రయించలేని వారుగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లరా, ఆయన శక్తిని ఆశ్రయించినప్పుడు ఆయన తన బలమును, ఆయన ప్రభావమును నీకు అనుగ్రహిస్తానంటా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున కేవలము దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకుండా, దేవుడు ఎంత శక్తిమంతుడో మరి గుర్తించకుండా ఈ రోజున భక్తు భక్తి చేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలైన వారు, దేవుని పిల్లలైన మరి క్రైస్తవులు అనబడిన వారు అనేక మంది ఈ రోజున ఆయన శక్తిని ఆశ్రయించకుండా మరి వ్యర్థమైన భక్తిలో వారు మునిగి తేలుతూ ఉన్నారు. నేటి క్రైస్తవ సమాజము ఎంతగా మరి పాడైపోతూ ఉందో, నేటి క్రైస్తవ సమాజము ఎంత గ్రుడ్డిగా భక్తిని చేస్తూ ఉందో ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు కదా. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన బలప్రభావములు, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన సర్వాధికారి అయిన దేవుడని పేరు కలిగిన వాడు, సర్వమును ఆయన చేత నడిపింపబడతా ఉంది. ఈ సత్యాన్ని ఎంత కాలము నుండి మరి వింటూ ఉన్నావో మరి దేవుని పిల్లరా, తన యందు మరి తన యొక్క బలమును ప్రభావమును అంచనా వేయగలిగిన వారు, తన ప్రభా తన బల ప్రభావముల శక్తిని మరి గ్రహించిన వారికి మరి ఆయన తన కృపను, తన దయను మరి విస్తరింపజేస్తానంటున్నాడు. ప్రియదేని పిల్లరా, ప్రియదేని పిల్లరా, దావీదు మరి దేవుని యొక్క బల ప్రభావమును ఎరిగాడు. దేవుడు ఎంత ఉన్నతమైన వాడో, సముద్ర పొంగును అణచగలిగినటువంటి గొప్ప భక్తుడు, మరి గొప్ప దేవుడు.
సముద్రపు అలలను, సముద్రపు పొంగును మరి వాటిని అణిచివేసేటువంటి శక్తి నా దేవునికి ఉందని దావీదు భక్తుడు నమ్మాడు. మరి తన జీవితంలో వచ్చినటువంటి అనేకమైనటువంటి శత్రువులను మరి ఆపద సమయంలో అనేక మార్లు మరి దుష్టుడైన వాడు, అపవాది అయిన వాడు, శత్రువు అయిన వాడు, శత్రు రాజులు ఇట్లా అనేక మంది మూకమ్మడిగా దాడి చేసిన నన్ను విడిపించువాడు, నన్ను రక్షించువాడు నా దేవుడే అని దేవుని యొక్క బలమును ప్రభావమును జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియదేవుని పిల్లలు, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా మరి ప్రియదేవుని పిల్లరా, ఆయన ఈ సృష్టిని చేశాడని, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదానిని కలిగజేసిన వాడు ఆయనేనని, ఈ భూమి మీద మనం దిక్కులను చెప్పుకుంటా ఉన్నాం. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర అని ఇలా దిక్కులను మనం చెప్పుకోగలుగుతున్నామంటే వాటిని కలిగజేసిన వాడు, నిర్మించిన వాడు దేవుడే. తూర్పు దిక్కు ఎంత దూరమో, పడమటి దిక్కు ఎంత దూరమో నీవు కొలవగలవా ప్రియదేవుని పిల్లరా? దానిని కూడా కలుగ చేసిన వాడు ఆ దేవుడే అని మరి భక్తుడైనటువంటి దావీదు గుర్తించగలిగాడు. ప్రియదేవుని పిల్లరా, పరాక్రమ గల బాహువు, దేవుని యొక్క పరాక్రమ గల బాహువు మరి దావీదుకు సహాయం చేస్తా వచ్చిందంటండి. హల్లెలూయా. దేవుని యొక్క బాహువు ఎవరండి? క్రీస్తు యేసు ప్రభుల వారే కదా. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున దేవుని యొక్క బల ప్రభావములను మనం మరి అంచనా వేయగలిగితే, ఆయన ఎంత శక్తిమంతుడో మనం గుర్తించగలిగితే, ఆయన సన్నిధిని మనం దూరం చేసుకోం, ఆయన వాక్యాన్ని దూరం చేసుకోం, ఆయన చెప్పిన ఆజ్ఞలన్నిటినీ కూడా మనం దూరం చేసుకోలేం. ఆయన శక్తిని, ఆయన బలమును, ఆయన పరాక్రమమును, ఆయన ఆయన ఎంత బలాఢ్యుడో మనం గ్రహించలేకే ఈ రోజున మనం బలహీనమైపోతా ఉన్నాం. గ్రహించినటువంటి దావీదు మరి తన ఎదుట ఏ రాజు కూడా నిలవకుండా మరి దేవుడు రా దావీదునకు గొప్ప విజయాన్ని దయచేశాడు. నా జ్యేష్ఠ కుమారునిలో ఒకనిగా నేను చేసుకుంటానని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నా జ్యేష్ఠ కుమారునిగా నేను నా దావీదుని హెచ్చిస్తాను, నేను నా దావీదుని మాట వింటాను, నా దావీదు మాట వింటాను, మరి నా సేవకుడైన దావీదును నేను కనుగొన్నాను అంటున్నాడండి. ప్రియదేవుని పిల్లారా, దేవుడే దావీదును కనుగొన్నాడట. ప్రియదేవుని పిల్లారా, ఆలోచన చేయండి. దేవుడే దావీదును కనుగొన్నాడు అని అంటే ఆయన ఈ భూమి మీద తన ప్రభావమును, తన బలమును, శక్తిని మరి అంచనా వేయగలిగిన వాడు ఎవరైనా ఉన్నారని చూసినప్పుడు దావీదు కనపడ్డాడంటే అండి దేవునికి. ఈ రోజున దేవుడు నిన్ను ఎదుగుతూ ఉన్నాడు. నీలో ఇలాంటి భక్తిని ఆయన కోరుకుంటా ఉన్నాడు. నా బల ప్రభావములను తెలుసుకోకుండా నా పిల్లలైన వారు వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు, వ్యర్థముగా ఉచ్చరిస్తూ ఉన్నారు, వ్యర్థముగా అడుగుతూ ఉన్నారు. ఎప్పటికీ వారికి కావలసినటువంటి మరి వారి అవసరాల కోసము, వారి స్వనీతి కోసము అడుగుతున్నారే తప్ప అసలు వాటిని అనుగ్రహించటానికి, వాటిని నీకు అనుగ్రహించాలి అని అంటే నీకు ఒక అర్హతను, నీకు ఒక డిగ్రీని దేవుడు అనుగ్రహించాడు. అదే రక్షణ. రక్షణ పొందుకున్న ప్రతివాడు దేవుని యొక్క బల ప్రభావములను గుర్తించగలిగిన వాడై ఉండాలి. దేవుని సన్నిధిలో నిత్యము ఆయన బల ప్రభావములను కొనియాడుతూ ఉండేవాడై ఉండాలి. దావీదు అలా చేశాడు. దేవుడే దావీదును కనుగొన్నాడంటండి. అలాగున భక్తి చేస్తున్న దావీదును దేవుడు కనుగొని మరి ఏ శత్రురాజు నిలవకుండా తన బలము చేత, తన బాహువు చేత, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి చేత రక్షణ అనుగ్రహించాడు. అనేకమైనటువంటి యుద్ధములను జరిగించినప్పుడు ఒంటి చేత్తో తన బాహువును పంపి విజయాన్ని అనుగ్రహించాడు. ప్రియదేని పిల్ల, భూమి మీద ఉన్నటువంటి రాజులలో ఆయనను గొప్ప చేశాడు. తన సంతానాన్ని, తన సింహాసనాన్ని నిత్యము స్థిరపరుస్తానని మరి వాగ్దానం తీసుకున్నాడు దావీదు భక్తుడు. ప్రియదేని పిల్లరా, ఈ రోజున దేవుని యొక్క బలమును, దేవుని ప్రభావమును, దేవుని శక్తిని, అధికారమును గుర్తించకుండా భక్తి చేస్తా ఉన్నావా? ఈరోజు దావీదు భక్తుడిని కనుగొన్న దేవుడు నీ నీ భక్తిని కూడా ఆయన చూడాలని, ఆయన చూస్తూ ఉన్నాడని నీవు ఎరుగు ఉన్నావా? నీ భక్తి ఆయన ఎదుట సరిపోవటం లేదేమో. అసలు దేవుని నా యొక్క శక్తిని, నా బలమును మరి అంచనా వేయగలిగినటువంటి భక్తి విశ్వాస్యత, నా విశ్వాస్యత ఈ భూమండలమంతా ఆవరించబడి ఉంటే దానిని కనుగొననటువంటి వానిగా నీవున్నావా అని దేవుడు అడుగుతా ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, దేవుని విశ్వాస్యత ఈ భూమండలమే కాదు, ఈ సృష్టి అంతా ఆవరించబడి ఉంది. ఆయన విశ్వాస్యతలో మనము రక్షణ పొందుకున్న వారిగా, ఆయన బల ప్రభావములను ఎరిగిన వారిగా బ్రతుకుదాం. దావీదుకు తోడై ఉన్న దేవుడు, దావీదును కనుగొన్న దేవుడు నిన్ను కనుగొంటాడు. నీ జీవితంలో నీవు ఏదైతే ఆశిస్తూ ఉన్నావో దానిని తప్పక అనుగ్రహిస్తాడు. దావీదుకు వాగ్దానం చేసిన దేవుడు నీకును ఒక నూతనమైన వాగ్దానం ఇవ్వాలనుకుంటా ఉన్నాడు.
కేవలం నువ్వేం చేయాలో తెలుసా? దేవుని బలమును, ఆయన ప్రభావమును, ఆయన శక్తిని నీవు అంచనా వేయగలగాలి. ఆయన ఎంత బల ప్రభావములు కలిగిన వాడో, ఆయన శక్తిని, ఆయన అధికారమును గుర్తించగలిగినటువంటి ఆ జ్ఞానము, ఆ భక్తి నీకు అలవడునుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, గొప్ప దేవ, బలమైన దేవ, సర్వాధికారి అయిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన మనకి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, ఇదిగో నీ భక్తుడైన దావీదు నీ బల ప్రభావములను మరి ఎరిగిన వాడై అయా నీ సన్నిధిలో తను తాను తగ్గించుకున్నాడు నాయన. అయా తగ్గించుకున్న వెంటనే నీవు నీ సేవకుని కనుగొన్నావు నాయన. ఇదిగో ఘోరమైన పాపం చేసినప్పటికీ అయినా ఇదిగో తండ్రి నీ సేవకుని క్షమించగలిగావునంటే ఎంత నీ సన్నిధిలో తనను తను తగ్గించుకున్నాడు. అయ్యా తనను తాను మర్చిపోయాడు, తన జీవితం అయిపోయింది అనుకున్నాడు. మరి ఎంత ఘోర పాపం చేశాను, ఇక నాకు క్షమాపణ లేదనుకున్నాడు. అయినా నీ సన్నిధిలోనైనా నీ బలమును, నీ ప్రభావమును, నీ శక్తిని, నీ అధికారమును గుర్తించగలిగాడు నాయన. అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నైనా కనిపెట్టి అయ్యా ధ్యానం చేసి నీ బలమును, శక్తిని పొందుకున్నాడు. అయ్యా నీ చేత ఎన్నుకోబడ్డాడు నాయన. ఈ రోజున నీ బలమును, శక్తిని ఆశ్రయించకుండా, అసలు నీ అధికారమును నాయన వారు గుర్తించకుండా ఇదిగో అనేక మంది దారి తొలగిపోయి ఉన్నారు నాయన. రక్షింపబడిన వారిని సహితము అయా నీ శక్తిని వారు తెలుసుకొనకుండా ఈ అప లోక సంబంధమైన అపవాదినైనా వారికి గ్రుడ్డితనం కలుగజేసి ఉండగా ఈరోజు నీ వారితో మాట్లాడవనైనా నీ సేవకునికి తోడై ఉన్నట్లుగా నీ సేవకుణ్ణి కనుగొన్న దేవుడు నన్నును కనుగొనాలని అలాంటి భక్తి విశ్వాస్యత ఈ భూమండలమంతా ఆవరించిన నీ విశ్వాస్యతలో మేము పురికొల్పబడాలని, భక్తి విశ్వాస్యతలో మేము ముందుకు కొనసాగునట్లుగా ఒక నూతనమైన తీర్మానంతో అయా నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, నీ సువార్త అందని అనేక మందికి నీ సువార్తను ప్రకటించేవారిగా తయారు చేయమని, అయా ఈరోజు నీ సర్వాధికారమును మేము గుర్తించు వారిగా ఇదిగో నీవే మాకు కళ్ళు తెరిపించినావని నమ్ముచు ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.